సేనా బలము చేత రక్షింపబడడు ఏ వీరుడును అధిక బలము చేత తప్పించు కొనడు రాజులు లేదంటే అధికారులు యుద్ధాలకు వెళ్తూ ఉన్నప్పుడు వారి యూజువల్ ఎక్స్పెక్టేషన్ ఏంటంటే బలమైన రాజు అయితే సామర్థ్యం కలిగిన రాజు అయితే తన సేనలు చాలా కట్టుదిట్టంగా ఉంటే ఎక్కువ మంది సైన్యం ఉంటే ఆ రాజు ఖచ్చితంగా జయము పొందుతాడు అనేది మనుషుల యొక్క అంచనా కానీ దేవుని వాక్యలు మనం గమనించినట్లయితే పాతని నిబంధన గ్రంథంలో కొన్నిసార్లు చాలా బలవంతులైన వాళ్ళు నేలకు ఒరిగిపోయారు చాలామంది బలవంతులైన వారు కూడా యుద్ధంలో తమ ప్రాణాలను విడిచిన వారిని చాలామందిని లేఖన భాగంలో మనం చూడగలం దావీద్ జీవితంలో తన కుమారుడైన అప్షలోము తండ్రికి వ్యతిరేకంగా తిరగబడి తండ్రి యొక్క సింహాసనాన్ని అపహరించాలని తండ్రి యొక్క సింహాసనంపై తాను కూర్చుండాలని ఒక దుష్ట ఆలోచనతో అప్షలోము తన జీవితంలో తన తండ్రి అయిన దావీదును ఇబ్బంది పెట్టడం ప్రారంభిస్తాడు ఆ సమయంలో మరి భయంకరమైన యుద్ధము ప్రారంభమైనప్పుడు ఒక సంఘటన జరుగుతుంది చూడండి రెండవ సమయలు గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం రెండవ సమయలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము అబ్షాలోము తొమ్మిదో వచనం అబ్షాలోము కంచర గాడిద మీద కంచర గాడిద మీద ఎక్కిపోవచ్చు దావీదు సేవకులకు ఎదురాయను దావీదు సేవకులకు ఎదురాయను ఆ కంచర గాడిద కంచర గాడిద ఒక మస్త ఒక గొప్ప మస్తకి వృక్షము యొక్క ఒక గొప్ప మస్తకి వృక్షము యొక్క చిక్కు కొమ్మల క్రిందకి పోయినప్పుడు చిక్కు కొమ్మల క్రిందకి పోయినప్పుడు అతని తల అతని తల చెట్టుకు తగులుకొని తగులుకొని నందున అతడు ఎత్తబడి అతడు ఎత్తబడి ఆకాశమునకు మధ్యను వ్రేలాడుచుండగా అతని క్రిందనున్న నుర గాడి అతని క్రింద నుంచను అప్షలోము చాలా హి వాజ్ అ వెరీ హ్యాండ్సమ్ పర్సన్ చాలా సౌందర్యం కలిగిన వ్యక్తి అనే మాట లేఖన భాగాల్లో మనం చూస్తాం చూడండి ఆ రెండో సమయాల గ్రంథము పద్నాలుగో అధ్యాయం ఇరవై ఐదవ వచ్చినం ఇష్రైలీ మొదలుకొని వరకు లోపము లేని సౌందర్యము అప్షలోముకు దేవుడు ఇచ్చాడు అంత అందగాడుగా అప్షలోమున్నాడు అండ్ హీ వాస్ ఆల్సో ఈక్వలీ ఆరోగెంట్ దేవుడు ఎంత ఇచ్చాడో దేవుడు ఎంత మంచి రూపం ఇచ్చాడు దానితో పాటు అంత అవిధేయమైన స్వభావము అంత తిరుగుమాటు చేసే స్వభావము తండ్రిని అగౌరవపరిచే స్వభావము దేవుని చిత్తానికి విరుద్ధంగా వెళ్ళే స్వభావము అప్షలోములో మనకు కనబడుతుంది సో ఈ అప్షలోము తన తండ్రికి విరోధంగా నడుస్తున్న ఆ సమయంలో కంచర గాడిద మీద ప్రయాణం చేస్తున్నాడు ఇంగ్లీష్ బైబిల్లో ఉంది మ్యూల్ అనే మాట ఉంది కంచర గాడిద మీద ప్రయాణం చేస్తూ ఉండగా సడన్గా ఒకానొక స్థలానికి వచ్చేసరికి గొప్ప మస్తకి వృక్షం యొక్క చెట్టు కొమ్మలు ఆ మస్తకి వృక్షం యొక్క వేర్లు లేదంటే కొమ్మల ఉన్నాయేమో ఇతని వెంట్రుకలు ఇతను అనుకునేవాడు నా వెంట్రుకలే నాకు అందం చూడండి కొంతమంది పురుషులు కూడా వెంట్రుకలు బాగా పెంచుకొని వాటికి రకరకాల హెయిర్ స్టైల్స్ చేసుకుంటా ఉంటారు కదా సో అప్షలోముకు అందం ఉంది అప్షలోముకు వెంట్రుకలు కూడా చాలా పొడవైన వెంట్రుకలు ఉన్నాయి ఇప్పుడు అతని వెంట్రుకలు వెళ్ళి మస్తకి వృక్షపు కొమ్మలకు చిక్కుకుంటే ఆ కంచరగాడిది వెళ్ళిపోయిందంట ఆ కంచరగాడిది ఎంతసేపు ఉంటుంది ఈ చిక్కుముళ్ళు తీసుకోవడానికి ఇతను ట్రై చేసే లోపే ఆ కంచరగాడిది గుద్దంలో ఉందేమో దానికి త్వర త్వరగా వెళ్ళిపోవాలి తప్పించుకోవాలి నా యజమానున్ని కాపాడాలి నన్ను నేను కాపాడుకోవాలనే హడావిడిలో ఆ కంచరగడిద దాని దారది చూసుకొని వెళ్ళిపోతే ఒక విచిత్రమైన పోజ్లో ఒక విచిత్రమైన పొజిషన్లో ఇప్పుడు అప్షలోం యొక్క జీవితం స్టక్ అయిపోయిందండి ఏంటి ఆ విచిత్రమైన పరిస్థితి అంటే ఆకాశానికి భూమికి మధ్యలో తల తల వెంట్రుకలు మస్తకి వృక్షపు కొమ్మలలో చిక్కుకొని ఉంటే అతను వేలాడుతూ అప్షలోం ఎప్పుడు ఇప్పుడు కూడా ఊహించుండడు అటువంటి స్థితి అతనికి వస్తుందని అనుకున్నాడు నాకేంటి నేను యవనస్తుణ్ణి నాకేంటి నేను బలవంతుణ్ణి నా తండ్రి యొక్క సింహాసనం ఎట్లా తీసుకోవాలో నాకు తెలుసు నేను ఏ ప్రణాళిక వేసినా ఆ ప్రణాళికను ఎలా సక్సీడ్ చేసుకోవాలో సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయాలో నాకు తెలుసు అని దేవునికి విరోధంగా వెళ్తున్న అప్షలోము జీవితంలో ఒక భయంకరమైన కార్యం జరిగినప్పుడు ఇప్పుడు ఆ చెట్టు కొమ్మలకు వేలాడుతూ ఉన్నప్పుడు యోవాబు పద్నాలుగో వచ్చినం చూడండి రెండో సమయాలు గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగో వచనం యో బాబు నేను చేయువరకుని కాచుకొని ఉందినా అని చెప్పి అని చెప్పి మస్తకి వృక్షమున వ్రేలాడు మస్తకి వృక్షమున ఇంకను ప్రాణముతో ఉన్నా ఇంకను ప్రాణముతో ఉన్నా అబ్సలోమ యొక్క గుండెకు గురిలోమి యొక్క గుండెకు గురిపెట్టి తన ఆయుధములను మోయివారు తన ఆయుధములను మోయివారు పది మంది చుట్టూ చుట్టుకొని ఉండగా పది మంది చుట్టూ చుట్టుకొని ఉండగా అబ్షాలోమును కొట్టి లోను ఇన్ ద మోస్ట్ అన్ఎక్స్పెక్టెడ్ వే అప్షలోమ జీవితంలో తను ఊహించని పరిస్థితుల్లో తను ఊహించని పరిణామాలలో అక్షలోమి యొక్క జీవితము అంతమైపోయింది అప్షలోమ జీవితము అంతమవుతుందని ఆనాడు ఉదయం లేచినప్పుడు అప్షలోమ అనుకొని ఉండడండి ఆయన అనుకుంటాడు ఇంకా బ్రతకడానికి చాలా సంవత్సరాలు ఉన్నాయి నాకు ఇంకా యవన కాలంలోనే ఉన్నాను నాకు చాలా మంచి ఆరోగ్యం ఉంది చాలా మంచి శక్తి ఉంది బలం ఉంది నా మైండ్ నా బ్రెయిన్ కూడా చాలా షార్ప్గా పని చేస్తుంది నా చుట్టూ నాకు సహకరించేవారు ఉన్నారు అని అప్షలో అనుకున్నప్పటికీ అతని జీవితము అతనితో ఉన్న సేనలు అతనితో ఉన్న పరివారము అతని దగ్గర ఉన్న ఆయుధాలు ఏవి కూడా అక్కరకు రాలేకపోయాయి ఇందాక మనం చదివాం కదా కీర్తనల గ్రంథం ముప్పై మూడవ కీర్తన పదహారు చేత రక్షింపబడడు ఏ వీరుడును ఏ వీరుడు తప్పించుకునడు రక్షించుట్రము గుర్రము అక్కరకు రాదు అది దాని దాని విశేష బలము చేత మనుషులను తప్పింపజాలదు అప్షలోముకి చాలా గుర్రాలు ఉన్నుంటాయి ఉంటాయాండి రాజకుమారుడు కదా ఆయనకి గుర్రాలు ఏమైనా తక్కువ ఉంటాయా కానీ ఆ సమయంలో ఆ సందర్భంలో ఏ గుర్రం వచ్చి అతన్ని రెస్క్యూ చేయలేకపోయింది అతనితో చాలామంది టీం ఉన్నారు కానీ ఏ ఒక్కరు కూడా అతనికి వచ్చి ఆ సమయంలో సహకరించలేకపోయారు మరణము తప్పించుట యహోవా వచమని రాయబడింది కానీ దేవుడే అప్షలోమను ఆ రోజు విడిచిపెట్టేశాడండి నేను అనుకుంటాను వన్ ఆఫ్ ద రీజన్స్ ఫర్ అప్సలోమ్స్ డెత్ అప్షలోం యొక్క మరణానికి ఆ దుర్గతికి ఒక కారణం ఏంటంటే నీ దేవుడైన యహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడు అగినట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు అనే ఆజ్ఞను అక్షరాల అప్సలోము డిజర్వే చేశాడండి దేవుని ఆజ్ఞను తిరస్కరించాడు దేవుని ఆజ్ఞకు విధేయత చూపించలేకపోయాడు అనుకున్నాడేమో నాకు గుర్రాలు ఉన్నాయి నాకు రథాలు ఉన్నాయి నాకు సేనలు ఉన్నాయి నాతో పాటు కొంతమంది ఉన్నారు నేను బలవంతుణ్ణి నేను చాలా అందగాడిని నాకేం తక్కువ నేను ఎలా అయినా సాధించుకోగలను అని కానీ అతని జీవితంలో ఒక భయంకరమైన విధానంలో తన జీవితాన్ని ముగించుకున్నట్లుగా చూస్తున్నాం కానీ అటువంటి స్థితి అటువంటి గతి రాకుండా దేవుడు తన ప్రజలకు ఇచ్చే కృప దేవుడు తన ప్రజలకు చూపించే ఆ ప్రత్యేకమైన కాపుదల ఎంత గొప్పదో ఆ తర్వాత లేఖన భాగంలో మనం గమనించగలం పద్దెనిమిదో వచ్చినం వారి ప్రాణమును మరణము నుండి మరణము నుండి తప్పించుటకును కరువులో వారిని కరువులో వారిని వారినిట అక్కడ ఆగుదామండి మరణము నుండి తప్పించు మనిషిని భయపెట్టి అత్యంత భయంకరమైన పరిస్థితి అంటూ ఏదైనా ఉందంటే అది మరణమే కొన్ని జంతువులు అంటే కొంతమందికి భయం ఉంటుంది కొంతమందికి సింహం పులులు అంటే మనకు భయం కానీ వాటిని టేమ్ చేస్తారు కదా వాటిని ఆడిస్తూ ఉంటారు లేదంటే సర్కస్లో జూలో వాటికి ఆహారం పెట్టేవారు వారిని వాటిని అలవాటు చేసుకున్నవారు వారికి ఏం భయం ఉండదు సో కొన్ని రకాలైన జంతువులు లేదంటే కొన్ని రకాలైన పరిస్థితులు అలవాటు కాని వారికి లేదంటే మనకి కొంచెం భయంకరంగా అనిపించినా అలాంటి పరిస్థితులు కూడా చాలా సునాయాసంగా సాగేవాళ్ళు చాలామంది చీకటంటే బహుశా మనలాంటి వారికి చిమ్మ అంటే భయమే కొండ ప్రాంతాల్లో ఉండేవారికి అడవుల్లో ఉండే వాళ్ళకి ఐ డోంట్ థింక్ దేర్ అఫ్రేడ్ ఆఫ్ డార్క్నెస్ వాళ్ళకి చీకటంటే బహుశా భయము బాణాలంటే యుద్ధాలంటే ఒకవేళ మనకి భయమేమో కానీ ఆల్రెడీ యుద్ధ రంగంలో నైపుణ్యత కలిగి యుద్ధాలు ఎప్పుడు చేసే వాళ్ళకి వాళ్ళకి పెద్ద భయం ఆర్మీలో ఉండే వాళ్ళకి వాళ్ళకి యుద్ధాలంటే భయం ఉండదు ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ దే ఆర్ ఎక్విప్డ్ అండ్ దే ఆర్ ప్రిపేర్డ్ దాని కొరకు వారు సిద్ధపడి ఉంటారు కానీ ప్రతి మనిషి భయపడేదంటూ ఏదైనా ఉందంటే ప్రతి మనిషి ఖచ్చితంగా మరణానికి భయపడతారు దేవుని వాక్యం సెలవిస్తుంది వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకు రెండవదిగా మనిషి దేనికి భయపడతాడంటే క్షామానికి భయ భయపడతాడండి కరువుకి ఎందుకంటే కరువు వచ్చిందంటే ఇంకా తినడానికి ఏమీ ఉండదు కాబట్టి బైబిల్ గ్రంథంలో రూతు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచ్చినలో మనం చదివినట్లయితే నయోమి యొక్క కుటుంబము వారు బెత్లహేము ప్రాంతము నుండి మోయాబు ప్రాంతానికి వెళ్ళడానికి కూడా కల కారణం అది యందు దేశములో కరువు దేశములో కరువు కలుగగా యూదా బెత్లెహేము నుండి యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు భార్య తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంట పెట్టుకుని మోయాబు దేశమున కాపురముడుటకు వెళ్ళెను ఎలిమెకు నయోమి వారి ఇద్దరు కుమారులైన మహలోను కిల్యోను నలుగురు బెత్లహేములో కరువు వచ్చింది కరువు లేని చోటుకి వెళ్ళిపోదాం లేని చోట దేవుడు ఉన్నాడా లేదా దేవుని ఆరాధించే వారు ఉన్నారా లేదా దేవుని మందిరాలు ఉన్నాయా లేవా అవేం అక్కర్లా ఫుడ్ దొరికితే చాలు ఎందుకంటే ఫుడ్ ఉంటే బ్రతుకుతాం చాలాసార్లు మనం కూడా దేవుని ప్రక్కన పెట్టేసి భౌతిక పరమైనవి ఇవి ఉంటే చాలు మా సర్వైవల్కి మంచి మెడికేషను ఉందా లేదంటే మంచి హాస్పిటల్ ఉందా మంచి ఫుడ్ తింటున్నామా లేదా అవన్నీ ఓకే కానీ దేవుని కృప లేకపోతే దేవుడు ఆయుష్ ఇవ్వకపోతే ఎంత పర్ఫెక్ట్ కండిషన్స్లో ఉన్నా ఒక వ్యక్తి జీవితం సడన్గా ముగించబడిపోతుంది ఇక్కడ మనం గమనించినట్లయితే ఎలి మెలకు నయోమి తన ఇద్దరు కుమారులు మహలోను కిల్లోను బెత్లహేము ప్రాంతంలో కరువు వచ్చిందని మంచి ఆహారం తిని మంచిగా బ్రతుకుదామని ఎక్కడికి వెళ్ళిపోయారంటే మోయాబుకు అన్య ప్రాంతానికి అన్య ప్రదేశానికి దేవుడు లేడు ఫుడ్ ఉంది పదండి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే నలుగురుగా వెళ్ళారు నయోమి ఒక్కటే మిగిలిపోయిందండి భర్తను కోల్పోయింది ఇద్దరు కుమారులను అప్పుడు నయోమికి అర్థమై ఉంటుంది కరువులో ఒకవేళ బక్క చిక్కిపోయిన అయ్యా అయినా ఇక్కడ సర్వైవ్ అయ్యే వారమేమో ఫుల్గా కడుపు నిండా ఆహారం లేకపోయినా బెత్లహేమ్లో ఉంటే కరువులో ఎంతో కొంత ఆహారంతో వీ వుడ్ హ్యావ్ సర్వైవ్డ్ కానీ ఆహారానికి ఆశించి క్షేమకరమైన పరిస్థితులు ఎక్కడో ఉన్నాయని దేవుని సన్నిధిని విడిచిపెట్టి వెళ్ళిపోయామే ఈరోజు ప్రాణమే లేకుండా పోయిందే అని ఖచ్చితంగా నయోమి మోయాబుకు వెళ్ళిన తర్వాత తన జీవితంలో రిగ్రెట్ అయ్యి ఉంటుంది కానీ ఇంకా పరిస్థితులు మారవుగా తన ప్రాణాన్ని కోల్పోయిన భర్త కానీ ఇద్దరు కుమారులు కానీ తిరిగి రారు కానీ దేవుని వాక్యం సెలవిస్తున్న అద్భుతమైన వాగ్దానము ముప్పై మూడవ కీర్తన పద్దెనిమిదవ వచనం కరువులో వారిని సజీవులుగా కాపాడు కరువు వచ్చిందా నీ జీవితంలో మేబీ యు ఆర్ గోయింగ్ త్రూ అ ఫ్యామిన్ ఇన్ యువర్ లైఫ్ ఫ్యామిన్ అంటే దేశంలోనే రాక్కర్లా రాజమండ్రిలో రాక్కర్లా కొన్నిసార్లు ఇంటిలో ఆర్థిక సంబంధమైన సమస్యల వలన గడ్డు సమస్యల వలన ఒక కరువు లాంటి పరిస్థితి వస్తుందండి చేతి నిండా ధనం లేకపోవడం కడుపు నిండా ఆహారము తినలేని పరిస్థితి ఏదన్నా చేయాలన్నా ముందుకు వెళ్ళాలన్నా డబ్బులు లేవండి ఏం చేయాలో అర్థం కావట్లేదు కరువులో కూడా దేవుడు సజీవులుగా కాపాడేవాడు పోషించేవాడు నడిపించేవాడు సంరక్షించేవాడు పంతొమ్మిదో వచనం యహోవా దృష్టి ఆయన ఎందు భయభక్తులు గలవారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదనూ నిలిచి చిన్నది ఈ మధ్యాహ్న కాల సమయంలో ఒకవేళ నీ జీవితంలో కరువు గుండా వెళ్తున్నావేమో ఒకవేళ నీ ప్రాణానికి హాని చేయాలని కొంతమంది వ్యక్తులు లేదంటే నీ చుట్టూ ఉన్న పరిస్థితులు హోప్లెస్గా ఉన్నాయేమో నీవు నేను చేయాల్సింది ఒకటే ఆయన కృప కొరకు కనిపెడితే ఆయనపై మన దృష్టిని నిలిపితే దేవుని ఆశ్రయిస్తే దేవుని మీద ఆధారపడితే మన ప్రాణాన్ని మరణము నుండి తప్పించేవాడు అంత మాత్రమే కాదు కరువులో సజీవులుగా మరణం తప్పించగలిగింది దేవుడు ఒక్కడేనండి హలెలూయా ఏది కాదు నోవన్ ఎల్స్ ఎవరి చేతిలో లేదది కొన్ని కొన్ని కొంతమంది చేతిలో ప్రమోషన్ రావడం కొన్నిసార్లు నా బాస్ చేతిలో ఉందండి లేదంటే పలానా విషయం వారి చేతిలో పలానా ఫైల్ పలానా ఆఫీస్లో ఉందండి మేబీ కొన్ని కొన్ని పరిస్థితులు కొంతమంది చేతుల్లో ఉంటాయేమో ఉన్నట్లు కనబడతాయేమో కానీ మరణాన్ని తప్పించటం మాత్రం మన దేవుని వశమే హలెయ్య